హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 54లోకి వెళ్ళిపోదామా? ముందు అనుకున్న విధంగానే శ్రవంతి ఇంటికి కాస్త దూరంగా అమర్ నిలబడి ఉన్నాడు. సింధు వెళ్ళి చూసేసరికి గేటుకి తాళం వేసి ఉండడంతో అమర్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమైంది? తాళమేసింది, ఎక్కడికి వెళ్ళుంటారు? ఎవరైనా అడిగితే అన్న అమర్ మాటలకు, సరే అమర్, నువ్వెక్కడే ఉండు, నేను వెళ్ళి పక్కన ఎవరినైనా అడిగి విషయం కనుక్కుని వచ్చి చెప్తాను అని వెళ్ళిన సింధు 10 నిమిషాల తరువాత వచ్చి మొహం డీలాగా పెట్టింది. అది చూస్తూనే ఇంకాస్త టెన్షన్ పెరిగింది అమర్లో. ఏమైంది సింధు? శ్రవంతి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? నీకేమైనా తెలిసిందా అన్న అమర్ ప్రశ్నకు, లేదు అమర్, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, బట్ ఏదో ఊరికి వెళ్ళారని మాత్రం తెలిసింది. అసలు ఎక్కడికి వెళ్ళారో ఎందుకు వెళ్ళారో అన్న విషయాలేవీ తెలియలేదు. ఏంటిది ఇలా జరిగిందేంటి సింధు? ఒకవేళ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, మరింకెప్పుడు ఇక్కడికి రారేమో. అలాంటప్పుడు శ్రవంతిని కలవటం ఎలా? కనీసం తన ఫోన్ నెంబర్ కూడా మన దగ్గర లేదు. ఎందుకు సింధు శ్రవంతి ఇలా చేసింది? కనీసం ఒక్కసారి నాకు ఫోన్ అయినా చేసి మాట్లాడాలి అనిపించలేదు కదా తనకు అన్నాడు అమర్ బాధగా. అయ్యో అమర్, ఎందుకు అలా బాధపడతావు? అసలు ఏం జరిగిందో తెలియకుండా నీకు నువ్వే ఎందుకు ఇంతలా ఊహించుకుంటావు? వాళ్ళు ఏమైనా ఫంక్షన్కి వెళ్ళారో లేక పని మీద వెళ్ళారో, ఎవరికైనా ఒంట్లో బాగోలేక చూడ్డానికి వెళ్ళారో అనుకోవచ్చు కదా అంది సింధు కన్విన్సింగ్గా. ఏమో సింధు, నాకంత ఆలోచన రావటం లేదు. ఇక శ్రవంతిని చూడకుండా నేను ఇక్కడ నుండి వెళ్ళలేను అన్నాడు అమర్ చాలా బాధగా. నీకేమైనా పిచ్చి పట్టిందా అమర్? ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? లే, ముందుకు ఇంటికి వెళ్దాం. నేను రాను అంటున్నాను కదా సింధు, నువ్వు వెళ్ళిపో అని అక్కడే నిలబడ్డాడు. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న గొడవంతా చూసిన ఒక ఆవిడ వాళ్ళ దగ్గరకు వచ్చి, అసలు మీరెవరు, ఎందుకు గొడవ పడుతున్నారు అంది. ఏం లేదండి, ఈ ఇంట్లో శ్రవంతి అని మా ఫ్రెండ్ ఉంటుంది. తను 2 డేస్గా స్కూల్కి రావటం లేదు. ఏం జరిగిందో కనుక్కుందామని వచ్చాము అంది సింధు. ఓహ్ అదా, ఆ అమ్మాయి పెద్ద మనిషి అయింది కదా, అందుకే వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళారు. నాకు తెలిసి ఒక 10 రోజుల వరకు రాకపోవచ్చు అంటూ చెప్పారు ఆమె. అవునా, చాలా thanks అండి అని సిగ్గుపడుతూ, పద అమర్, ఇక బయలుదేరదాం, విన్నావు కదా అంది సింధు. ఏంటి వినేది? అసలు పెద్ద మనిషి అవ్వడమేంటి, వాళ్ళ ఊరికి వెళ్ళడమేంటి? నాకైతే కొంచెం కూడా అర్థం కాలేదు సింధు అన్నాడు అమర్ అయోమయంగా. అయ్యో అమర్, అది కూడా తెలియదా? ఒక అమ్మాయిగా నేను నీకు ఎలా చెప్పగలుగుతాను? పెద్ద మనిషి అవ్వడం అని అంటే పైట వేసుకోవడం అంది సింధు. అంటే ఇప్పుడు శ్రవంతి చీర కట్టుకుంటుందా సింధు, లేక లంగా ఓణి వేసుకుంటుందా? అందులో ఎంత ముద్దుగా ఉంటుందో కదా, బాపుగారి బొమ్మల దేవకన్యల ఎంత అందంగా ఉంటుందో కదా సింధు. ఒక్కసారి ఎలా అయినా స్రవంతిని చూడాలని ఉంది సింధు. ఎలా అయినా తనని పట్టు పరికిణీలో చూసి ఆ జ్ఞాపకాల మదిలో ముద్రించుకోవాలని ఉంది అన్నాడు అమర్ చాలా ఆశగా. నీకు నిజంగానే పిచ్చే పట్టింది అమర్. వాళ్ళ ఊరు వెళ్ళిందంటే తనని చూడాలంటావేంటి? అసలు వాళ్ళది ఏ ఊరు, తను ఎక్కడ ఉందో, ఏం చేస్తోందో ఏమీ మనకు తెలియదు. తెలుసుకునే అవకాశం కూడా లేదు. 10 రోజుల తరువాత ఎలాగ వస్తుంది అని చెప్తున్నారు కదా, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఇప్పటికి పద అని బలవంతంగా అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయింది సింధు. రాత్రంతా ఎంత ప్రయత్నించినా తనకు కునుకు పట్టడమే లేదు. నిద్ర రాక అటు ఇటు తిరుగుతున్న అమర్కి లంగా ఓణీలో స్రవంతి ఎలా ఉంటుందో చూడాలి అన్న ఆరాటం, తనను బుట్టబొమ్మలో తయారు చేయగానే ఆమె అందం తన కళ్ళల్లో బంధించుకోవాలి అన్న ఆతృత కొంచెం కూడా నిలబడనీయటం లేదు, నిద్ర పట్టనీయటం లేదు. ఏంటి స్రవంతి, నీకోసం పిచ్చివాళ్లా మారిపోతున్నాను. నీకు కనీసం నేను గుర్తుకు రావటం లేదా? నన్ను చూడాలని, నాతో మాట్లాడాలని, మొదటిసారిగా నువ్వు పెద్ద మనిషి అయ్యాక నువ్వెలా ఉంటావో నాకు చూపించాలి అని నీకు కొంచెం కూడా అనిపించటం లేదా? అసలు ఎలా స్రవంతి నిన్ను కలవాలి, ఎక్కడని నిన్ను వెతకాలి? కొంచెం కూడా అర్థం కాక నిజంగానే పిచ్చివాడిని అయిపోతున్నాను. ఒక్కసారైనా ఫోన్ చేయొచ్చు కదా స్రవంతి, రెక్కలు కట్టుకుని వచ్చి నీ ముందు వాలిపోతాను అని తన ఫోటో పట్టుకుని అలానే చూస్తూ ఉండిపోయాడు అమర్. ఇది ఇలా ఉంటే అక్కడ స్రవంతి ఇంట్లో రాఘవరావు చాలా కోపంగా నిప్పులు తొక్కిన కాకిలా ఉన్నాడు. ఏంటిది మాధవి, ఇంకా పాతకాలంలో 9 రోజులు కూర్చోబెట్టాలి, 10 రోజులు కూర్చోబెట్టాలి అని 2 వారాలు సెలవు పెట్టించావు. అయినా మన ఇంటి దగ్గర చేస్తే అయిపోయేదానికి నువ్వు నేను ఇద్దరం ఆఫీస్కి సెలవులు పెట్టుకుని పిల్లల్ని స్కూల్ మాన్పించి ఇంత దూరం తీసుకుని రావాలా? నీ పిచ్చి కాకపోతే అనవసరంగా శాలరీలో సగం పోతుంది అంటూ నసుగుతున్నారు రాఘవరావు. ఏంటి అల్లుడు గారు చిటపట్లాడుతున్నారు, ఇప్పుడేం పెద్ద కొంప మునిగిపోయిందని అంతలా కేకలు పెడుతున్నారు అంటూ వచ్చారు రాఘవమ్మ మధ్యలో. లేకపోతే ఏంటత్తయ్యా, మీ కూతురు చాదస్తం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇప్పుడు మా కూతుర్ని ఊరికి తీసుకువచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఫంక్షన్ చేయాలి అని పట్టుబట్టింది. అరే అరే చెప్తే కొంచెం కూడా వినిపించుకోదే అంటున్న రాఘవరావుతో, నిజమే కదా అల్లుడు గారు, మొట్టమొదటి ఆడపిల్ల మహాలక్ష్మితో సమానం. మీ పెళ్లి జరిగిన తరువాత మీ ఇంట్లో జరుగుతున్న మొట్టమొదటి శుభకార్యం కూడా ఇదే. ఎంత హట్టహాసంగా చెయ్యాలి, ఎంతమంది బంధువులు ఆత్మీయుల మధ్య సరదాగా జరిపించాలి. అవేవి ఆలోచించకుండా ఎవరూ లేనట్టు ఒంటరిగా ఆ సిటీలో జరిపిస్తే ఏమొస్తుంది చెప్పండి? అయినా మీకు తెలియంది కాదు, సిటీలో కన్నా పల్లెటూరులోనే ఇటువంటి వేడుకలకు జరుగుబాటు చాలా బాగుంటుంది. మన అనుకున్న వాళ్ళందరి మధ్య ఆనందంగా గడిపే ఈ కొద్ది రోజులు కూడా డబ్బు కోసం ఆలోచిస్తారు ఎందుకు అన్నారు రాఘవమ్మ. ఆమె మాటలకు అడ్డదిడ్డంగా సమాధానం చెప్పలేకపోయినా తన కోపాన్ని అణుచుకుని మౌనంగా ఉన్నాడు రాఘవరావు. ఇంతలో తన అక్క తాయారు వచ్చి, అవునరా తమ్ముడు, అయినా నువ్వు ఉన్నది పరాయి వాళ్ళ ఇంటి దగ్గర కాదు కదరా, స్వయాన్న నీ తోడబుట్టిన నా ఇంట, ఎప్పటికైనా శ్రవంతి ఇంటికి రావాల్సిన బిడ్డ కదా అన్నారు రాఘవరావు అక్క తాయారు. అప్పుడే అంత దూరం వరకు ఎందుకు వదినా, ఇంకా శ్రవంతి చదువుకుంటోంది, చదువు కూడా మధ్యలోనే ఉంది అంటున్న మాధవి వైపు ఎర్రగా చూస్తూ, ఇగో మరదల పిల్ల, ఇప్పుడే చెబుతున్నా, నీ కూతురు శ్రవంతియే నా ఇంటి కోడలు. నా భరత్కి ఇచ్చి కట్టబెడతానని తమ్ముడు ఎప్పుడో నాకు మాట ఇచ్చాడు. ఏంరా తమ్ముడు కాదంటావా అంటూ రాఘవరావు వైపు తిరిగి కాస్త కోపంగా చూస్తూ, ఇప్పుడు నువ్వొచ్చి కాదు కూడదు అంటే ఊరుకునేదే లేదు. అయినా నా కొడుక్కేంటి మహారాజులా ఉంటాడు చూడు, అప్పుడే మీసాలు కూడా వచ్చాయి, మరదల్ని చూసుకొని తెగ సంబరపడిపోతున్నాడు పిచ్చి వెధవ అని చేతి వేళ్లతోనే దిష్టి తీశారు తాయారు. అప్పటికే సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయాడు భరత్. ఏంటి వదినా ఇది, వాళ్ళ వయసు ఏంటి, చదువులేంటి, అయినా పిల్లల ముందు పెళ్ళి పిల్లలు అంటూ మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదు కదా వదినా. అందులోనూ నా కూతురు చదువుకుంటోంది, ఇంకొన్ని రోజులు తనని బాగా చదువుకొని, తను బాగా చదువుకోవాలి, తన కాళ్ళ మీద తాను నిలబడ్డ తరువాతనే పెళ్లి గురించి ఆలోచించేది. ఇక మీదట దయచేసి ఇటువంటి డిస్కషన్ ఇక్కడ, అది కూడా ఇలా పిల్లల ఎదురుగా జరిపించకండి వదిన అంటూ మొహమాటం లేకుండా చెప్పేసింది మాధవి. ఆ మాటలకు కోపం వచ్చిన తాయారు, బెల్లం కొట్టిన రాయిలా చూస్తూ నిలబడతావేం తమ్ముడు, నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి చేస్తావా లేదా అన్నది ఇప్పుడే ఇక్కడే చెప్పాలి. నీ పెళ్ళాం కళ్ళు తెరిపించాలి. అయినా వయసులో ఏం తక్కువ, నా చిన్నప్పుడు 12వ ఏటకే పెళ్లి చేసేశారు. ఇప్పుడు నీ కూతురికి 15, నా కొడుక్కి 19. పెళ్ళికి ఇది వయసు కాదా? ఇంకా ఉంచితే గొప్ప చదువులను పంపిస్తే మన పరువు వీధిన పడేస్తారు. పేపర్లో టీవీల్లో ఎన్నెన్ని చూడటం లేదు అంటూ సాగదీస్తూ సాధించడం మొదలుపెట్టింది తాయారు.
అబ్బా అక్క, ఇక ఆపుతావా? ఇప్పటికైనా శ్రవంతిని భరత్కి ఇవ్వను అనటం లేదు, కానీ ఇలా ఎప్పుడు పెడితే అప్పుడు కాదు. భరత్ ఒక వయసుకు రాని, చదువు పూర్తి చేసి సరైన ఉద్యోగంలో స్థిరపడని, అప్పుడు పెళ్లి గురించి ఆలోచిద్దాం అన్నారు రాఘవరావు. అల్లం బెల్లం అయిందని నీ పెళ్ళం ఎలా చెప్తే అలా తలాడిస్తున్నావు అన్నమాట. నిన్న మొన్నటి వరకు నీ కూతురు నా ఇంటి కోడలు అనుకున్నాను, ఇప్పుడు ఇటువంటి షరతులు పెడితే నేనేం చెయ్యాలరా దేవుడా అని లబోదిబోం అన్నారు తాయారు. ఇదంతా చూస్తున్న రాఘవమ్మ, తాయారు ఇక ఆపు, అయినా అల్లుడుగారు చెప్పిన దాంట్లో తప్పేముంది? నీ కొడుకు చదువుతున్నాడు, శ్రవంతి కూడా చదువుకుంటోంది. ఇద్దరూ వాళ్ళ చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడిన తరువాత పెళ్లి చేసుకుంటే తప్పేముంది? అయినా ఇంత చిన్న వయసులో పెళ్లి చేయటం వల్ల ఎన్ని అనర్థాలో నీకు తెలియదా, నాకు తెలియదా? మనందరం ఆ గడి దాటి వచ్చిన వాళ్ళమే కదా. కనీసం మన పిల్లలనైనా ప్రశాంతంగా చదువుకుని జీవితాన్ని సంతోషంగా గడిపిన తరువాత ఈ పెళ్ళి అనే కూపీలోకి లాగవచ్చు అన్నారు రాఘవమ్మ. ఇక అందరూ ఒకటే అయిపోతే నేనే కదా పరాయిదాన్ని అని ముక్కు చీదుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు తాయారు. ఇదంతా విన్న శ్రవంతి హమ్మయ్య అని ఊపిరి తీసుకుని ఈ అత్తయ్య గంధం గడిచేలా అమ్మమ్మ మంచి సమాధానం చెప్పింది అని సరదా పడింది శ్రవంతి. అయినా నాకు బావతో పెళ్ళేంటి? అప్పుడే నాకు పెళ్లి చేసేద్దామని ఎలా అడగలిగింది అత్త? ఇప్పుడే కాదు, ఎప్పటికీ బావతో నాకు పెళ్లి కాదు, అమర్తోనే నా జీవితం. అమర్ లేకుండా, అమర్ని చూడకుండా నేను ఉండలేను. ఆ విషయం అమర్తో చెప్పాలి. అయినా ఏం చెప్పకుండా ఇన్ని రోజులుగా స్కూల్కి నేను వెళ్ళటం లేదంటే పాపం అమర్ ఎంత కంగారు పడుతున్నాడో. ఎలా అయినా తనతో మాట్లాడాలి అని వెంటనే శ్రావణిని పిలిచి తన స్కూల్ బ్యాగ్ తెప్పించుకుంది శ్రవంతి. నీకు ఎప్పుడైనా నాతో మాట్లాడాలి అనిపిస్తే ఈ నెంబర్కి కాల్ చేయి శ్రవంతి అని అమర్ ఇచ్చిన నెంబర్ మర్చిపోకుండా ఉండేందుకు ప్రతి ఒక్క బుక్లో ఎవరికీ అనుమానం రాకుండా పేజ్ నెంబర్ దగ్గర రౌండప్ చేసి అలా ఒక్కో పేజీలో ఒక్కో నెంబర్ని గుర్తుగా పెట్టుకుంది. రాత్రి అది పల్లెటూరు కాబట్టి అందరూ త్వరగా నిద్రపోతారు. నేను కూడా నిద్రపోయినట్లు నటించి అందరూ పడుకున్న తర్వాత ఎలా అయినా అమర్తో మాట్లాడాలి అనుకుంది. ఎంత త్వరగా రాత్రి అవుతుందా, ఎంత త్వరగా అందరూ నిద్రలోకి జారుకుంటారా అని ఎదురు చూస్తూ కూర్చున్న శ్రవంతికి అనుకున్న టైం రానే వచ్చింది. వెంటనే కళ్ళు తెరిచి మెల్లగా ఫోన్ కిటికీలో నుండి బయట వైపుకు పెట్టుకుని బాత్రూంకి వెళ్తున్నట్టుగా తలుపు తీసి బయటకు వెళ్ళి గోడమూల కూర్చుని ఆ నెంబర్కి కాల్ చేసింది శ్రవంతి. మొదట వర్మగారు ఫోన్ లిఫ్ట్ చేయడంతో భయపడి ఫోన్ పెట్టేసింది శ్రవంతి. మళ్ళీ గుండె వేగం కాస్త తగ్గిన తరువాత నెమ్మదిగా కాల్ చేసింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి ఫోన్ చేసినప్పుడు ఎవరు లిఫ్ట్ చేశారు, ఏం సమాధానం చెప్పారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. Me Nivedita Aditya.